ఆదివాసీలకు రక్షణ కల్పించే దిశగా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని హిరాస్కో జాగృతి సమితి అధ్యక్షులు సిడాం రామకిషన్ డిమాండ్ చేశారు. Adilabad పట్టణంలోని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆదివాసీ నేతలతో కలిసి జైనూరు ఘటనపై విచారణ వ్యక్తం చేశారు. ఆదివాసీ మహిళపై ఇటీవల జరిగిన దాడిని యావత్ భారతదేశం ఖండిస్తుందన్నారు. వన్ బై సెవెంటీ ఐదు ఆరు షెడ్యూల్ ప్రకారం హక్కులు కల్పించాలన్నారు. ఆదివాసీలకు రక్షణ కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని తెలిపారు.
దోషిని శిక్షించాలి. దోషిని శిక్షించాలి. దోషి మొత్తంలో ఉరితీయాలి.
ఆదివాసీ జిల్లా Adilabad జిల్లాల ముప్పై ఒకటి తారీఖు రోజున ఒక ఆదివాసీ మహిళపై జరిగిన సంఘటనని యావత్ భారతదేశం, తెలంగాణ, ఉమ్మడి Adilabad జిల్లా బాధాకరం. ఈరోజు ఈరోజు భారతదేశంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, fifth schedule, fifth six schedule మరియు పదమూడు బై పదమూడు షెడ్యూల్ ఉన్న తర్వాత కూడా గవర్నర్ భారత్ రాజ్యాంగం మాకు మెజిస్ట్రేట్ ఉన్న తర్వాత కూడా ఈ రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఈ ఉమ్మడి Adilabadలో కానీ ఏజెన్సీలా కానీ అసలైతే గిరిజనేతరులు కానీ మైనార్టీ కానీ ఉండే అధికారం భారతదేశంలో లేదు.
Schedule fifth schedule sixth రాష్ట్రపతి, గవర్నర్, రాష్ట్ర రాష్ట్రపతి
కానీ నేను ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను, గవర్నర్కి కూడా డిమాండ్ చేస్తున్నాను, నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే, నిజమైన భారత రాజ్యాంగ ఫిఫ్త్ సిక్స్ షెడ్యూల్ విలువ ఉంటే మీరు ఎట్టి పరిస్థితుల గిరిజనేతరులకు కానీ మైనార్టీలకు కానీ ఆడికిలు తీయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాలకు నేను హెచ్చరిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఎప్పుడన్నా కానీ ఆదివాసీ మహిళపై ఇది ఒకటే సంఘటన కాదు, యావత్ ఇరవై సంవత్సరాల నుంచి ఆదివాసీ మహిళలపై ఎన్నో రకరకాల రక రకరకాల సంఘటన జరుగుతుంది.
అరవై నాలుగు అరవై నాలుగు సంఘాలు
కాబట్టి నేను ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఇప్పుడైన తర్వాత ఎప్పుడు కూడా కాకూడదని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను.
ప్రత్యేకంగా గవర్నర్.
ప్రత్యేక గవర్నర్ దీని మీద శ్రద్ధ వహించి ఆదివాసులకు న్యాయం చేయాలని నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.